Welcome to A R B News Channel. Visakha Bheemili నియోజకవర్గం పరిధి వివిధ ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలో వందేమాతరం ఉత్సవాలను ప్రారంభించారు. వందేమాతరం గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయులు, విద్యార్థులు, వివిధ సంస్థల ఉద్యోగులు కలిసి రాగయుక్తంగా ఈ గేయాన్ని ఆలపించడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు దేశ నలుమూలల నుండి వందేమాతర గీతాలాపనలో పాల్గొన్నారు. వందేమాతర గీతాన్ని బంకిం చంద్ర చటర్జీ రచించి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంలో ఇవాళ ఢిల్లీలో ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ప్రధాని నరేంద్ర మోడీ ఈ వందేమాతరం ఉత్సవాలను ప్రారంభించారు. ఏడాది కాలం పాటు వందేమాతరం గీతం వేడుకలను నిర్వహించాలని పిలుపునిచ్చిన విషయం విదితమే. ఈ క్రమంలో శుక్రవారం భీమునిపట్నం పోలీస్ స్టేషన్, వెలుగు కార్యాలయం, కేజీబీవీ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ వందేమాతరం గేయాన్ని సామూహికంగా ఆలపించారు. కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులు వందేమాతరం గీతం యొక్క ప్రాశస్తాన్ని, గీతం నేపథ్యాన్ని వివరించారు. విద్యార్థులు దేశభక్తి భావాలు కలిగి ఉండాలన్నారు. దేశ ఔన్నత్యం కాపాడాలని తెలియజేశారు. వందేమాతరం అనేది దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజల ఆత్మగౌరవం నింపే అద్భుతమైన ప్రార్థనా గీతమన్నారు. జాతీయోద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిందన్నారు. దీన్ని రచించిన బంకిం చంద్ర చటర్జీ జీవిత విశేషాలను ప్రస్తావించారు. అదేవిధంగా ఆయన రచించిన ఆనందమఠ్ నవల గురించి తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్ కార్యక్రమంలో నూట ఇరవై ఏడవ ఎపిసోడ్లో నూట యాభై సంవత్సరాల వందేమాతరం గొప్పతనాన్ని తెలియజేశారన్నారు. దేశం మొత్తం వందేమాతరం ఆలాపన చేయాలన్న బీజం మన్ కీ బాత్ లో ప్రసంగం నుంచి వచ్చిందని తెలియజేశారు. విద్యార్థులకు ప్రేరణాత్మక ఉపన్యాసం చేశారు. ఈ కార్యక్రమాలకు వెలుగు project director B Lakshmipathi, C P M K Satyanaidu, Srinidhi, A G M Srinubabu, A P M D Vallaiah, Nagabhushanam, trainee ఎస్సీలు వి దివ్య, హెచ్ శకుంతల, ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు జి శుభాకర్ తో పాటు ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేసి మిఠాయిలు పంచారు.
లక్ష్మీపతి అండి. నేను ప్రాజెక్ట్ డైరెక్టర్ డిఆర్డిఏ వెలుగు, విశాఖపట్నం జిల్లా. ఈరోజు మన గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు వందేమాతర గీతం నూట యాభై సంవత్సరాల సందర్భంగా దేశ ప్రజలందరూ కూడా సంవత్సరం పాటు, ఏడాది పాటు ఈ ఉత్సవాలు వందేమాతర గీతం అనేటువంటి దాన్ని ప్రజల్లో దేశభక్తిని పెంపొందించుకోవడానికి, అలాగే దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ఆ రోజు అమరవీరుల తల త్యాగాలను గుర్తు చేసుకోవడానికి భావి భారత పౌరులందరూ కూడా ఒక ఐకమత్యంగా ఉంటూ దేశభక్తిని పెంపొందిస్తూ దేశ అభివృద్ధికి పాటుపడడానికి నిరంతరము ఆ, అన్ని అందరు భారత ప్రజలందరూ కూడా ఈ అంశంలో ముందుకు వెళ్ళడానికి కోసం ఈ పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు మన విశాఖపట్నం జిల్లాలోని భీమిలి ఆ, మండలంలో ఉన్నటువంటి వెలుగు కార్యాలయంలో మా సిబ్బంది అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని, వందే మాతర గీతాన్ని ఆలపించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ వందే మాతర గీతాన్ని ఆలపించడంతో పాటు దేశ స్వాతంత్రం కోసం ఆ రోజు అమరవీరులు అర్పించినటువంటి త్యాగాలను గుర్తు చేసుకుంటూ నిరంతర దేశాభివృద్ధికి పాటుపడాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. Thank you. వందనాలు.